బాహుబలికి సీక్వెల్గా తెరకెక్కించిన బాహుబలి టూ ప్రేక్షకులను ఏ స్థాయిలో మెప్పించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రికార్డు స్థాయిలో థియేటర్లలో విడుదలైన అప్పట్లో ఈ సినిమాకు టికెట్లు దొరకడం చాలా కష్టమైంది. బాహుబలి టూ మ్యాజిక్ను పుష్ప టూ, కల్కి టూ, Devara two repeat చేయగలవా అనే చర్చ ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా ఎంతగానో జరుగుతూ ఉండటం గమనార్హం. ఈ సీక్వెల్ సినిమాలు బాహుబలి టూ రేంజ్లో మెప్పించడం సాధ్యమేనా అనే చర్చ సైతం అభిమానుల మధ్య జరుగుతోంది. పుష్ప టూ ఈ ఏడాది థియేటర్లలో విడుదల కానుండగా కల్కి టూ, Devara two release అవ్వడానికి మాత్రం మరికొన్ని సంవత్సరాల సమయం పట్టే అవకాశాలైతే ఉన్నాయి. కల్కి టూ, Devara two సినిమాలు ఒకింత భారీ బడ్జెట్తోనే తెరకెక్కుతున్నాయని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఈ సినిమాలతో పాటు సలార్ సీక్వెల్ పై కూడా మంచి అంచనాలు నెలకొన్నాయి. ఈ సీక్వెల్ సినిమాలు హిట్గా నిలిస్తే రాబోయే రోజుల్లో మరిన్ని భారీ సినిమాల సీక్వెల్ దిశగా అడుగులు పడే అవకాశాలు ఉన్నాయి. tollywood ఇండస్ట్రీ పేరు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతూ ఉండడం గమనార్హం. బాహుబలి టూ కలెక్షన్ల పరంగా అంచనాలను సృష్టిస్తుంది. ఈ సినిమా అప్పట్లోనే పద్దెనిమిది వందల కోట్ల రూపాయల కలెక్షన్లను సొంతం చేసుకుంది. ఈ సినిమా కలెక్షన్ల రికార్డులను బ్రేక్ చేసే సినిమా ఏదనే చర్చ సోషల్ మీడియా వేదికగా చర్చ జరుగుతుంది. సీక్వెల్ సినిమాలకు బిజినెస్ కూడా భారీ స్థాయిలో జరుగుతూ ఉండడం గమనార్హం. సీక్వెల్ సినిమాలు నిర్మాతలకు మంచి లాభాలను అందిస్తూ ఉండడం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతుంది. బాహుబలి టూ సినిమా కలెక్షన్లను బ్రేక్ చేసే మూవీ మహేష్ జక్కన్న కాంబో మూవీ మాత్రమేనని నెటిజన్ల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉండడం గమనార్హం. బాహుబలికి సీక్వెల్గా తెరకెక్కించిన బాహుబలి టూ ప్రేక్షకులను ఏ స్థాయిలో మెప్పించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రికార్డు స్థాయిలో థియేటర్లలో విడుదలైన అప్పట్లో ఈ సినిమాకు టికెట్లు దొరకడం చాలా కష్టమైంది. బాహుబలి టూ మ్యాజిక్ను పుష్ప టూ, కల్కి టూ, Devara two repeat చేయగలవా అనే చర్చ ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా ఎంతగానో జరుగుతూ ఉండటం గమనార్హం. ఈ సీక్వెల్ సినిమాలు బాహుబలి టూ రేంజ్లో మెప్పించడం సాధ్యమేనా అనే చర్చ సైతం అభిమానుల మధ్య జరుగుతోంది. పుష్ప టూ ఈ ఏడాది థియేటర్లలో విడుదల కానుండగా కల్కి టూ, Devara two release అవ్వడానికి మాత్రం మరికొన్ని సంవత్సరాల సమయం పట్టే అవకాశాలైతే ఉన్నాయి. కల్కి టూ, Devara two సినిమాలు ఒకింత భారీ బడ్జెట్తోనే తెరకెక్కుతున్నాయని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఈ సినిమాలతో పాటు సలార్ సీక్వెల్ పై కూడా మంచి అంచనాలు నెలకొన్నాయి. ఈ సీక్వెల్ సినిమాలు హిట్గా నిలిస్తే రాబోయే రోజుల్లో మరిన్ని భారీ సినిమాల సీక్వెల్ దిశగా అడుగులు పడే అవకాశాలు ఉన్నాయి. tollywood ఇండస్ట్రీ పేరు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతూ ఉండడం గమనార్హం. బాహుబలి టూ కలెక్షన్ల పరంగా అంచనాలను సృష్టిస్తుంది. ఈ సినిమా అప్పట్లోనే పద్దెనిమిది వందల కోట్ల రూపాయల కలెక్షన్లను సొంతం చేసుకుంది. ఈ సినిమా కలెక్షన్ల రికార్డులను బ్రేక్ చేసే సినిమా ఏదనే చర్చ సోషల్ మీడియా వేదికగా చర్చ జరుగుతుంది. సీక్వెల్ సినిమాలకు బిజినెస్ కూడా భారీ స్థాయిలో జరుగుతూ ఉండడం గమనార్హం.
సీక్వెల్ సినిమాలు నిర్మాతలకు మంచి లాభాలను అందిస్తూ ఉండడం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతుంది. బాహుబలి టూ సినిమా కలెక్షన్లను బ్రేక్ చేసే మూవీ మహేష్ జక్కన్న కాంబో మూవీ మాత్రమేనని నెటిజన్ల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉండడం గమనార్హం. బాహుబలికి సీక్వెల్గా తెరకెక్కించిన బాహుబలి టూ ప్రేక్షకులను ఏ స్థాయిలో మెప్పించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రికార్డు స్థాయిలో థియేటర్లలో విడుదలైన అప్పట్లో ఈ సినిమాకు టికెట్లు దొరకడం చాలా కష్టమైంది. బాహుబలి టూ మ్యాజిక్ను పుష్ప టూ, కల్కి టూ, Devara two repeat చేయగలవా అనే చర్చ ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా ఎంతగానో జరుగుతూ ఉండటం గమనార్హం. ఈ సీక్వెల్ సినిమాలు బాహుబలి టూ రేంజ్లో మెప్పించడం సాధ్యమేనా అనే చర్చ సైతం అభిమానుల మధ్య జరుగుతోంది. పుష్ప టూ ఈ ఏడాది థియేటర్లలో విడుదల కానుండగా కల్కి టూ, Devara two release అవ్వడానికి మాత్రం మరికొన్ని సంవత్సరాల సమయం పట్టే అవకాశాలైతే ఉన్నాయి. కల్కి టూ, Devara two సినిమాలు ఒకింత భారీ బడ్జెట్తోనే తెరకెక్కుతున్నాయని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఈ సినిమాలతో పాటు సలార్ సీక్వెల్ పై కూడా మంచి అంచనాలు నెలకొన్నాయి. ఈ సీక్వెల్ సినిమాలు హిట్గా నిలిస్తే రాబోయే రోజుల్లో మరిన్ని భారీ సినిమాల సీక్వెల్ దిశగా అడుగులు పడే అవకాశాలు ఉన్నాయి. tollywood ఇండస్ట్రీ పేరు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతూ ఉండడం గమనార్హం. బాహుబలి టూ కలెక్షన్ల పరంగా అంచనాలను సృష్టిస్తుంది. ఈ సినిమా అప్పట్లోనే పద్దెనిమిది వందల కోట్ల రూపాయల కలెక్షన్లను సొంతం చేసుకుంది. ఈ సినిమా కలెక్షన్ల రికార్డులను బ్రేక్ చేసే సినిమా ఏదనే చర్చ సోషల్ మీడియా వేదికగా చర్చ జరుగుతుంది. సీక్వెల్ సినిమాలకు బిజినెస్ కూడా భారీ స్థాయిలో జరుగుతూ ఉండడం గమనార్హం. సీక్వెల్ సినిమాలు నిర్మాతలకు మంచి లాభాలను అందిస్తూ ఉండడం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతుంది. బాహుబలి టూ సినిమా కలెక్షన్లను బ్రేక్ చేసే movie Mahesh Jakkanna combo movie మాత్రమేనని నెటిజన్ల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉండడం గమనార్హం.